Medchal జిల్లా బాచుపల్లిలో ఘోర ప్రమాదం జరిగింది. భారీ వర్షానికి నిర్మాణంలో ఉన్న గోడ కూలింది. ఈ ప్రమాదంలో ఏడుగురు కార్మికులు మృతి చెందారు. మృతులు ఒడిశా, ఛత్తీస్గఢ్ కు చెందిన కార్మికులుగా గుర్తించారు. బాచుపల్లిలోని రేణుకా ఎల్లమ్మ కాలనీలో ఈ ప్రమాదం జరిగింది. జేసీబీల సాయంతో మృతదేహాల్ని వెలికితీశారు. ఈ ప్రమాదంలో నలుగురు కార్మికులు గాయపడ్డారు. వీరిని బాచుపల్లిలోని ప్రైవేట్ హాస్పిటల్ కు తరలించారు. నలుగురిలో ఓ బాలుడు కూడా ఉన్నట్లు సమాచారం. మేడ్చల్ జిల్లా బాచుపల్లిలో ఘోర ప్రమాదం జరిగింది. భారీ వర్షానికి నిర్మాణంలో ఉన్న గోడ కూలింది. ఈ ప్రమాదంలో ఏడుగురు కార్మికులు మృతి చెందారు. మృతులు ఒడిశా, ఛత్తీస్గఢ్ కు చెందిన కార్మికులుగా గుర్తించారు. బాచుపల్లిలోని రేణుకా ఎల్లమ్మ కాలనీలో ఈ ప్రమాదం జరిగింది. జేసీబీల సాయంతో మృతదేహాల్ని వెలికితీశారు. ప్రమాదంలో నలుగురు కార్మికులు గాయపడ్డారు. వీరిని బాచుపల్లిలోని ప్రైవేట్ హాస్పిటల్ కు తరలించారు. నలుగురిలో ఓ బాలుడు కూడా ఉన్నట్లు సమాచారం. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి కిరణ్ అందిస్తారు. కిరణ్.
సుమా, బాచుపల్లి ఆ పొజిషన్ పరిధిలో రేణుకెల్లమ్మ కాలనీ నిర్మాణంలో ఉన్న కన్స్ట్రక్షన్ లో ఉన్న సెంటరింగ్ పనిచేస్తున్న కార్మికుల షెడ్డుపై రిటర్నింగ్ వాళ్ళు కూలడంతో కూడా పెను ప్రమాదం చోటు చేసుకుని నిన్న రాత్రి ఈ ఘటన చోటు చేసుకుని నిన్న హైదరాబాద్ అంతటా కూడా ఈదురుగాలతో కూడిన భారీ వర్షం పడింది. ఇటు బాచుపల్లిలో కూడా ఆ, భారీ మొత్తంలో ఈదురుగాలతో కూడిన ఆ భారీ వర్షం పడడంతో కూడా ఒక్కసారిగా నిర్మాణంలో రిటర్నింగ్ వాళ్ళు కూలి ఆ కార్మికులు ఉంటున్న షెడ్డుపై పడడంతో కూడా ఘటన చోటు చేసుకుంది. ఆ నిన్న రాత్రి మాత్రం ఇద్దరు చనిపోయినట్టుగా ధృవీకరించారు. కానీ ఆ పెద్ద సంఖ్యలో కూడా సంబంధించిన మట్టి పిల్లలతో పాటు సిమెంట్ పిల్లలు పడడంతో కూడా తీవ్ర గాయాలు వీరందరినీ ఆసుపత్రికి తరలించిన తరలించే పరిస్థితి కనిపిస్తుంది. కానీ వీరంతా కూడా చికిత్స పొందుతూ చనిపోయిన తెలుస్తుంది. మనకు అందుతున్న సమాచారం ప్రకారం అయితే సుమారుగా ఏడుగురు మృత్యువాత పడినట్టుగా తెలుస్తుంది. వీరంతా కూడా వివిధ ప్రాంతాల నుంచి ఇక్కడ ఈ కన్స్ట్రక్షన్ కంపెనీలో పనిచేసేందుకు వచ్చినట్టు తెలుస్తుంది. ఇంకా వీళ్ళ సంబంధించిన పూర్తి వివరాలు కూడా ఇంకా తెలియాల్సి ఉంది. ఇప్పటికే ఆ ఘటన సంబంధించిన రాత్రి చోటు చేసుకున్న ఘటన సంబంధించి కూడా జిహెచ్ఎంసీ అధికారులతో పాటు వివిధ శాఖ అధికారులు కూడా అక్కడికి చేరుకొని రెస్క్యూ ఆపరేషన్ చేశారు.
Okay,
కానీ ఆ ప్రాణాలతో చా- చాలా మందిని కాపాడే ప్రయత్నం చేశారు. కానీ అప్పటికే వారికి తీవ్ర గాయాలు కాపా కా- కావడం వారిని ఆసుపత్రి తరలించడంతో కూడా చికిత్స పొందుతూ చనిపోయినట్టుగా తెలుస్తుంది. సుమా.
thank you Kiran.